హాయ్ అండి, పప్పు చూశారు కదా, ఇదైతే మెంతికూర పప్పు. నేను ఎలా చేశాను, నేను చేసిన విధానాలు అయితే వీడియో చేశాను, చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారని బాగున్నారు కదా. నేనైతే ఇవాళ మెంతికూర పప్పు ఎలా చేయాలో చూ చూపిస్తాను, చూసేయండి. ముందుగా మమ్మల్ని ఇంత ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతగా ఆదరించి మమ్మల్ని ఇంతగా బాగా సపోర్ట్ చేస్తున్న మీకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా కందిపప్పు అయితే ఒక టీ గ్లాస్ కందిపప్పు ఇలా ఒక గంట నానబెట్టి పెట్టుకోవాలండి. నేనైతే చూస్తున్నారు కదా, ఈ టీ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ టీ గ్లాస్ పప్పు నానబెట్టి కొంచెం నీళ్ళు పోసి పక్కన ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మెంతికూర అంటారు. ఈ మెంతికూర కట్ట తీసుకొని ఇలా ఒలుచుకోవాలండి. కా ఆకులు వరకే ఒలుచుకోవాలి, కాడలు వేసుకుంటే చేదు వస్తుంది. అంటే నేనైతే వేయను కాడలు, కొంతమంది వేసుకుంటారేమో. ఇదైతే ఆకు శుభ్రంగా కడిగి ఇలా చిల్లులు డీసులు వేసి నీళ్ళన్నీ ఒడిచి ఒడిపించుకోవాలా. నీళ్ళన్నీ పోయేటట్టు చిల్లులు డీసులు వేసి పెట్టుకోవాలా. పచ్చిమిరపకాయలు, ఇన్ని పచ్చిమిరపకాయలు ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నా, ఈ పచ్చిమిరపకాయ కారం ఉండవండి, కొంచెం చప్పగా ఉంటాయి. అందుకని ఆరు ఏడు కాయలు తీసుకున్నాను, ఆరు ఏడు ఉంటాయి. ఒక పెద్ద ఉల్లిపాయ, సగం టమాటా తీసుకున్నానండి. నేనైతే సగం టమాటా ఎందుకు తీసుకున్నానంటే, టమాటా నేనైతే ఎక్కువ వేయనండి, అంటే టమాటా ఎక్కువ వేస్తే రుచి మారిపోద్ది. మేమైతే తక్కువ వేసుకుంటాం కాబట్టి కొంచెం తీసుకున్నా. తినేవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన కందిపప్పులో మనం మెంతికూర పెట్టేద్దాం. ముందుగా టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా మనం మెంతికూరలు వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అచ్చం పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుండదండి, అందుకనేది కొంచెం కారం కూడా వేసుకోవాలి. చూసారు కదండి, కొంచెం చింతపండు, ఈ చింతపండు సరిపోద్ది. ఈ చింతపండు శుభ్రంగా కడుక్కొని ఇలా గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెలో ఎందుకు వేసుకున్నానో కూడా చెప్తాను. గిన్నెలో వేసుకుని ఇలా కుక్కర్లో పెట్టుకోవాలండి. ఇది ఎందుకంటే చింతపండు నావంతున వేసామనుకో దాంట్లో ఇసుక వస్తుంది. ఇసుక వచ్చినప్పుడు పప్పు ఎంత టేస్ట్గా చేస్తున్నా ఇసుక తగులుతుంటే కసా కసా ఉంటుంది. అందుకని నేనైతే గిన్నెలో వేస్తాను. గిన్నెలో వేసిన తర్వాత మా పప్పు ఉడికినప్పుడు ఉడికిపోద్ది కదా చింతపండు, అప్పుడు మనకి ఎంత అవసరమైతే అంత స్పూన్లో కలప కలబెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని కలబెట్టుకొని చింతపండు రసం పోసుకుంటే సరిపోద్దని నా ఉద్దేశం. ఇసుక అనేది పప్పులోకి రాకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని రసం కలుపుకుంటే బాగుంటుందని నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం పప్పు ఉడకడానికి. ఆల్రెడీ కొన్ని నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకో టీ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇంకైతే కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకున్నాం కదా, విజిల్ కూడా పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు నాలుగు విజిలు ఐదు విజిలు రానిస్తే సరిపోద్దండి. నాలుగు విజిలు కానీ ఐదు విజిలు రాని చాపేసుకోవాలా. పొయ్యి మీద పెట్టి మంట పెట్టాను, హై ఫ్లేమ్లో పెట్టాలా.
ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఐదు విజిల్స్ వచ్చేసినాయి, ఇంకా ఆపేసాము. ఇప్పుడైతే దించి పక్కన పెట్టేసి ఇది ఆవిరి అనేది ఇది పోయేదాకా వదిలేసేయాలి పక్కన. ఇప్పుడు కుక్కర్ మూత అయితే తీసి పప్పు ఎనుపుకుందాము. చూద్దాం, చూస్తున్నాం కదా పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా విజిల్ అంతా పోయేదాకా ఉంచుకొని చూసారా, ఆ చింతపండు అలా ఉడికించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం మనం. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఎనుపుకుందాం. పప్పులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని గెంటితోనే, ఇంకా పప్పు గుత్తి కూడా అవసరం లేదు, మెదిగిపోయింది కాబట్టి గెంటితోనే ఊరకట్ట కలిదిప్పేసుకోండి. ఇలాగా నేనే ఫోన్ పట్టుకోవాలి, నేనే వీడియో తీయాలి కాబట్టి నా కష్టాలు ఇలా ఉంటాయి. అందుకని గెంటితో కలిదిప్పేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలాగే కచ్చా పచ్చాగా ఉండాలండి పప్పు అయితే, మెత్తగా అస్సలు ఎనుపుకోవద్దు, టేస్ట్ ఉండదు. చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఉండాలి కచ్చా పచ్చాగా. ఇప్పుడైతే కొంచెం చింతపండు చెప్పాను కదా పక్కన పెట్టుకొని దానికి ఎంత అవసరం అంత పోసుకోవాలి. ఈ చింతపండుని అయితే ఇలా మెత్తగా స్పూన్తో స్మాష్ చేసుకోవాలా. మెత్తగా ఇది చి ఎనిపేసుకొని మనం దాంట్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకొని కొంచెం ఇలా కలిదిప్పేస్తే ఆ పులుసు పులుసు తయారవుతుంది. ఈ పులుసు మనం కొంచెం ఇలా చూపిస్తా, ఇలా అవసరమైనంత పోసుకోవాలండి, రసం మాత్రమే. ఇప్పుడు తాలింపు కావాల్సినవి అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, నాలుగు తెల్లబాయలు అయితే వేసుకోవాలండి. తా తాలింపులో పప్పు అన్న తర్వాత పప్పు చారైనా తాలింపులో ఈ తెల్లగడ్డ అనేది పడకపోతే టేస్ట్ ఉండదు. తర్వాత ఒక మిరపకాయ ఇలా కట్ చేసుకోవాలి తాలింపు. నేనైతే ఇవే వేస్తానండి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకుని తగినంత నూనె అయితే వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మనం తాలింపు రెడీ చేసుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండా. మేమైతే వేరుశనగ నూనె వాడతామండి. తెల్ల ఈ తెల్లగడ్డ పడితే మంచి స్మెల్, అసలు ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది తెల్లగడ్డ అనేది. అందుకు తెల్లగడ్డ వేసుకుంటారు. చూస్తున్నారు కదా, దోరగా తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని ఏని పెట్టుకున్న పప్పు అయితే పోసేసుకోవాలి. పప్పు పోసేసుకున్నాం తర్వాత కలబెట్టేసేయాలి. పప్పు గట్టిగా ఉంది కాబట్టి కొంచెం గిన్నె పప్పు గిన్నె ఉంటుంది కదా, అది కడిగైతే పోసేసుకుందాం. పప్పు అయితే తాలింపు వేసిన తర్వాత మాకైతే గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు, ఇలా జోరుగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను ఇలానే చేస్తాను. అన్నీ సరిపోయిన చూసుకొని ఇంకా మనం తాలింపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కొంచెం ఒక ఐదు నిమిషాలు పచ్చి వాసన మీద ఉడికించుకోవాలా. చూస్తున్నారు కదా, ఇలా ఉడికించుకోవాలా, ఉడుకుతుంది. నేను చేసిన మెంతికూర పప్పు నచ్చితే కనుక లైక్ చేయండి. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను నేను చేసేటట్టయితే చేశాను. మా అయితే రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు అండి, ఎక్కువ అవసరం లేదు. తాలింపు వేసిన తర్వాత ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలా సిమ్లో పెట్టేసేసి.
పప్పు తాలింపు వేసిన తర్వాత అన్నీ సరిపోయిన లేదు చూసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. పప్పు అయితే అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది పప్పు అయితే మాత్రం. మనం మనం చేసుకునే రీతిలో చేసుకుంటే ఏదైనా రుచిగానే ఉంటుందండి. చూసారు కదా, మా మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.